అగనగ అగనగ ముగనగే.
కట్టు బొట్టు తెలుగింటి సంప్రదాయాన్ని ప్రతిబింబిస్తుంది. అందం అంతకు మించిన అభినయంతో నంది పురస్కారాన్ని అందుకుంది. విభిన్న పాత్రలతో ఇలాంటి వినోదాన్ని పంచుకున్న బుల్లితెర నటి pallavi ramisetty. నేను పదో తరగతి చదువుతున్న రోజులు మా బాబాయ్ ఒక ఆయన కమెడియన్గా చేసేవారు. ఆయనే నన్ను ఈ రంగంలోకి తీసుకువచ్చారు. ఆ వయసులో ఏదో అయిపోవాలనో నటిని కావాలనో అనుకోలేదు. అసలు ఈ ఫీల్డ్ ఏమిటో ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. అనుకోకుండా అవకాశం వచ్చింది. ఇంట్లో వాళ్ళు ఓకే అన్నారు. అలా రెండు వేల తొమ్మిదిలో శ్రీ శ్రీమతి కళ్యాణంలో నటిగా నా ప్రయాణం మొదలైంది. అందులో సెకండ్ హీరోయిన్ పాత్ర. అయితే ఆ సీరియల్ ప్రసారం ఆలస్యమయ్యేది. అదే సమయంలో ఆడదే ఆధారంలో కథానాయికగా అడిగారు. సరే అన్నాను. నటిగా శ్రీ శ్రీమతి కళ్యాణం మొదటిదే అయినా తొలిసారి బుల్లితెరపై కనిపించింది మాత్రం ఆడదే ఆధారంతోనే. పదకొండేళ్ల పాటు కొనసాగి గత ఏడాదే ఆ సీరియల్ ముగిసింది. మొత్తం మూడు వేల మూడు వందల ఎపిసోడ్స్ ప్రసారమైంది. ప్రస్తుతం అత్తారింటికి దారేదిలో నటిస్తున్న అది ప్రారంభమై ఆరేళ్లయింది. కొత్త సీరియల్ పాపే మా జీవన జ్యోతిలో ప్రజెంట్ నేను యాక్ట్ చేస్తున్నాను. మాది సాధారణ మధ్యతరగతి కుటుంబం. నాన్నది ఆటోమొబైల్ బిజినెస్, అమ్మ గృహిణి. నేను పుట్టింది విజయవాడలో అయినా పెరిగింది చదువుకున్నది హైదరాబాద్లోనే. ఎలాంటి ఆలోచనలు అంచనాలు లేకుండానే ఈ రంగంలోకి అడుగుపెట్టాను. కానీ ఒకసారి వచ్చాక ఇష్టం పెరిగింది. ఒక పక్క నటిస్తూనే చదువుకోవాలనుకున్నా. కేంద్రీయ విద్యాలయంలో స్కూలింగ్, నలందాలో ఇంటర్ చదివాను. అయితే ఆ తర్వాత కాలేజీకి వెళ్లడం కష్టమైంది. చదువా నటన, చేతి నిండా పని ఉన్నప్పుడు ఒక వెనకడుగు వేయదలుచుకోలేదు. చివరకు ఆ నటనే నా కెరియర్ అయిపోయింది. తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో బిఏ చేశాను. ఈ రంగంలోకి వచ్చాక కొత్తలో కొంత ఇబ్బంది పడ్డాను. ఎందుకంటే దీనిపై నాకు పూర్తి స్థాయి అవగాహన లేదు. కెమెరా ముందు ఎలా ఉండాలి, ఎలా అభినయించాలి ఇవేమీ తెలియదు. నటనలో ఎక్కడా శిక్షణ కూడా తీసుకోలేదు. కానీ దర్శకులు చెప్పింది చెప్పినట్లు చేసుకుని పోయేదాన్ని. నాకు అప్పుడు ఇప్పుడు రీటేకుల సమస్య లేదు. ఏదైనా తొందరగా నేర్చుకుంటాను. బహుశా అందుకే రాణించగలుగుతున్నానేమో. ఆడదే ఆధారంలో బాలయ్య తదితర సీనియర్ నటులతో కలిసి పనిచేశాను. వారు నన్ను ఎంతో ప్రోత్సహించేవారు. కొత్త అమ్మాయిలా ఎప్పుడూ చూడలేదు. చాలా సహకరించారు. ఇప్పటి వరకు నేను చేసింది నాలుగైదు సీరియల్సే. కానీ అవి ఎంతో పేరు తెచ్చిపెట్టాయి. అన్నిటికంటే నటిగా నాకు సంతృప్తి చెందింది ఆడదే ఆధారంలో కలెక్టర్ అర్పిత పాత్ర. మహిళా ప్రాధాన్యత ఉన్న కథ అది. ఎన్ని కష్టాలు వచ్చినా, సవాళ్లు ఎదురైనా వెనుకడుగు వేయకుండా దృఢంగా నిలబడిన స్త్రీ అర్పిత. ఆ సీరియల్ చూసి స్ఫూర్తి పొందుతామంటూ చాలామంది సందేశాలు పంపించారు. ఒకసారి గుడికి వెళ్ళినప్పుడైతే ఓ చిన్నపిల్ల నన్ను చూసి నేను కూడా మీలా కలెక్టర్ అవుతా అని అంది. ఆ పాప మాటలు విని నాకెంతో ఆనందం కలిగింది. నటిగా నాకది పెద్ద కాంప్లిమెంట్. నాకంటూ పెద్దగా లక్ష్యాలంటూ ఏమీ లేవు. అందరూ మెచ్చే మరిన్ని పాత్రలు చేయాలి. ఇలాగే మంచి నటినన్న ముద్ర కలకాలం ఉండిపోవాలి. అది చాలు. ప్రస్తుతం అంతా హ్యాపీ. చేతి నిండా పని, ప్రేక్షకుల హృదయాల్లో తగిన స్థానం, అర్థం చేసుకునే భర్త, ఇంతకంటే ఏం కావాలి? అన్నట్లు మా వారి పేరు దిలీప్. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నారు. నాకు ఒక బాబు కూడా ఉన్నాడు. ఇండస్ట్రీలో నాకు మంచి స్నేహితులున్నారు.